ఫ్రెండ్స్, ఈరోజు మనం పందిరి చిక్కుడుకాయతోటి టమాటా ఎగురు వండుకుందాం. ఇదిగో రెండు ఉల్లిపాయలు కట్ చేసాను ఇలాగా, రెండు పచ్చిమిరకాయలు, అలాగే రెండు టమాటాలు. ఇప్పుడు ఉల్లిపాయలు మనం ఫ్రై చేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసా. ఇప్పుడు మనం దీన్ని కొంచెం ఫ్రై చేద్దాం ఉల్లిపాయలను. అలాగే కొద్దిగా సాల్ట్ వేద్దాం, తొందరగా మగ్గుతుంది. ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు ఇలా ఒలిసేసుకుందాం. వాటర్ వేసాం, గళ్ళుప్పు వేసి శుభ్రంగా ఇలా కడిగేసా. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇదిగోండి పందిరి చిక్కుడుకాయలు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మూతెడదాం, మెల్లిగా మగ్గించుదాం. ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా మగ్గాయి కదా. ఇప్పుడు మళ్ళీ మనం వీటిని మళ్ళీ కలుపుదాం, కొంచెం మగ్గనిద్దాం. కలిపేసాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం. ఇదిగో ఒక రెండు చిటికెళ్ళు పసుపు వేసా. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం చిక్కుడుకాయలు మగ్గడానికి. ఇప్పుడు మళ్ళీ అంతా కలిపేద్దాం, మూతెడదాం. ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు మనం కొంచెం మగ్గే కదా. ఇప్పుడు మనం మళ్ళీ కలుపుకుందాం, మళ్ళీ కొద్దిగా కలుపుదాం. కలిపేసాం కదా. ఇప్పుడు ఇప్పుడు రెండు టమాటాలు ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని కూడా వేసేద్దాం. వేసాం. ఇప్పుడు మళ్ళీ రెండు నిమిషాలు మగ్గనిద్దాం.
ఏముందా? పెరుగేది పెరుగేది?
ఫ్రెండ్స్, ఇదిగోండి ఉప్పు పసుపు వేస్తాం కదా. ఇప్పుడు ఒక స్పూన్నర కారం వేద్దాం. ఇప్పుడు మళ్ళీ అంతా కలిపేద్దాం.
ఫ్రెండ్స్, ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం నీళ్ళు వాటర్ వేద్దాం చిక్కుడుకాయలు ఉడకడానికి. ఇదిగో వేసాం కదా, ఇప్పుడు దీన్ని మీడియం మంటలు పెట్టి ఉడకనిద్దాం. ఉడికాక మళ్ళీ చూపిస్తా. ఫ్రెండ్స్, ఇదిగోండి చిక్కుడుకాయ టమాటా కర్రీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి పందిరి చిక్కుడుకాయ. బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్.